Hello everyone, welcome to my channel Sree's Creative Corner. ఇలాంటి బ్యూటిఫుల్ టాజిల్స్ని మన లెహంగాకి యాడ్ చేసుకుంటే లెహంగా లుక్కే మారిపోతుంది కదా. ఇలాంటి టాజిల్స్ని మనమే ఈజీగా ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. వీటికి మెటల్ బ్యాంగిల్స్ ఉంటే సరిపోతుంది. మనం మెటల్ బ్యాంగిల్స్ యూస్ చేస్తాం కదా, వాటిని యూస్ చేసే ఈ టాజిల్స్ రెడీ చేశాను. ఇవి ఎలా రెడీ చేశానో చూసేయండి. నేను ఈ టాజిల్స్ ఏ డ్రెస్ కోసం అయితే చేశానో ఆ డ్రెస్ టాప్ ఫ్యాబ్రిక్తోనే ఇవి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా బ్యాంగిల్కి సాటిన్ అండ్ నెట్ ఫ్యాబ్రిక్వి కలిపేసి ఇలాగా గట్టిగా లాక్కుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్కువ స్టిచ్చెసే వేయాలి, అది టైట్గా ఉండే వరకు, అప్పుడే ఊడిపోకుండా ఉంటాయి ఇవి. స్టిచ్ వేసేటప్పుడు ఇంకా ఫ్యాబ్రిక్ని టైట్గా లాగుతూ స్టిచ్ వేసుకొని ముడి వేసుకోవాలి. తర్వాత దీన్ని కట్ చేసేసుకొని మనం ఇలాంటివి సేమ్ ఫోర్ రెడీ చేసుకోవాలి. మనకి ఇలాంటి లేస్ కూడా కావాలి, రెండు సర్కిల్స్ మధ్యలో పెట్టడానికి డిజైన్ మంచిగా కనిపిస్తుంది. ఈ లేస్ రౌండ్ షేప్లో తిరగాలంటే ఇలా కట్స్ పెట్టుకోవాలి మనము. ఫస్ట్ ఒక దాంట్లోపల నుంచి నీడిల్ ఇలా బయటకు లాక్కొని ఆ లేస్ ఇన్సర్ట్ చేసుకొని రౌండ్ షేప్లో మనం స్టిచెస్ వేసేసుకోవాలి. ఈ స్టిచ్ బయటకు కనిపించకుండా వేసుకోవాలి. ఫస్ట్ నేను నీడిల్ని స్ట్రైట్గా ఇన్సర్ట్ చేశాను. అలా చేస్తుంటే స్టిచ్ కనిపిస్తుంది. తర్వాత నాకు స్టిచ్ చెయ్యగా అర్థమైంది, మనము నిడిల్ని ఇంక్లైన్గా క్రాస్గా గుచ్చుతుంటే మనకి స్టిచ్ కనిపించట్లేదు. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి స్టిచ్ చేసేటప్పుడు క్రాస్గా నిడిల్ని స్టిచ్ చేస్తే మనకి స్టిచెస్ పైకి కనిపించకుండా నీట్గా వస్తున్నాయి. ఫస్ట్ ఆ రెండు బ్యాంగిల్స్ని అటాచ్ చేద్దాం అనుకున్నా, అలా కంటే ఇలా లేస్ పెడితేనే దాని లుక్ బాగుంది, అందుకే ఇలా స్టిచ్ చేస్తున్నా. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఆ లేస్ జాయింట్స్ రెండు అటాచ్ అయ్యేంత వరకు ఉంచుకుని ఎక్స్ట్రా లేస్ కట్ చేసేసుకొని ఈ లేస్ జాయింట్స్ని అటాచ్ చేస్తూ స్టిచ్ వేసేసుకోవాలి. దీని తర్వాత నేను గమ్తో కూడా అటాచ్ చేసేసాను. తర్వాత మనము ఇలా స్క్వేర్ షేప్లో అన్నీ ఈక్వల్ షేప్లో సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఇలా టూ టూ ఫోల్డ్ చేసుకొని సర్కిల్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాంటివి మనం సిక్స్ రెడీ చేసుకోవాలి. తర్వాత వీటిని ఇలాగా ఫోల్డ్ చేస్తే మనకి ఇలా ఈ షేప్ వస్తుంది కదా, దీన్ని ఇలాగా స్టిచ్ వేసుకొని వీటి లోపలికి బీడ్స్ గుచ్చుకోవాలి. ఫస్ట్ ఫోర్ బీడ్స్ గుచ్చుకుంటున్నాను మిడిల్ దానికి. నేను ఇక్కడ గోల్డ్ కలర్లో ఈ సైజులో ఉన్న బీడ్స్ తీసుకున్నాను. ఫస్ట్ దానికి మిడిల్లో ఉండేదానికి ఇలా ఫోర్ బీడ్స్ కుచ్చుకొని కుట్టుకుంటున్నాను. తర్వాత అటు సైడ్ దానికి ఇటు సైడ్ దానికి టూ టూ బీడ్స్ కుచ్చుకొని సేమ్ ఇలానే కుట్టుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్తో అటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకుంటున్నాను. ఈ టాజిల్స్ని తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇంగ్లీష్లో tassels, హిందీలో Latkan అంటున్నారు. తెలుగులో డోరీ అంటారా లేకపోతే ఏమో నాకైతే డౌట్గా ఉంది. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత వీటిని అన్నీ ఈక్వల్గా ఉండేలాగా ఒకసారి కట్ చేసేసుకుంటే లుక్ నీట్గా ఉంటుంది. తర్వాత మనం ఇలాగ థ్రెడ్ రెడీ చేసుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు కదా. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకొని మళ్ళీ నేను టూ బీడ్స్ గుచ్చుకొని దానికి పైన ఇలాగా స్టిచ్ చేసేస్తున్నాను. ఇలాంటిదే ఇంకొక టాజిల్ కూడా చేసుకున్నాను. దీన్ని నేను నార్మల్గా లెహంగాకి అటాచ్ చేసేసాను, ఎందుకంటే లెహంగా ఎలాస్టిక్ కాబట్టి. That's it for this video. If you like this video please like, share and subscribe my channel.